నోటికి ఎంతో రుచిగా ఉండే టమోటా కొత్తిమీర రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఇది టిఫిన్లో కానీ రైస్లో, సంగటి, చపాతి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకైతే పల్లీలు కొన్ని తీసుకొని ఇవి బాగా ఫ్రై చేసేసి అందులోనే కొంచెం జీలకర్ర వేసి అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసి ఇందులో కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ ఇంకా పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు అయితే వేసేసి అవి బాగా ఫ్రై అవ్వాలి. అది ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇంకా ఒక టమోటా తీసుకొని పెద్ద సైజు టమోటాను అది కూడా కొంచెం ఫ్రై అయితే అల్లం ముక్క కొంచెము, వెల్లుల్లి, చింతపండు కొంచెం వేసేసి అది బాగా కొంచెంసేపు ఫ్రై అవ్వాలి. అవంతా కొంచెం ఉడకాలి. అదంతా ఉడికిపోయిన తర్వాత చిన్న సైజు కొత్తిమీర కట్ట తీసుకొని కడిగేసి బాగా శుభ్రం చేసుకొని అందులోనే వేసేస్తే అది ఒక 2 నిమిషాలు మూత పెట్టేసినామంటే గన అది కూడా బాగా మగ్గిపోతుంది. అది మగ్గిన తర్వాత ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో శనగ్గింజలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. అది మిక్సీ పట్టిన తర్వాత ఇంకా ఈ కొత్తిమీర టమోటా వేసేసి అది కూడా బాగా మళ్ళీ ఎక్కువ నున్నగా చేసినా కానీ బాగుండదు, ఇది రోట్లో చేసుకుంటే బాగుంటుంది. ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అయితే అందులో వేసేస్తే నంచుకోవడానికి ఎర్రగడ్డలు చాలా బాగుంటాయి. ఇంకా మనము ఆ పచ్చడికి పోపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు 2 వేసేసి కరివేపాకు అన్నీ వేసేసి బాగా ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనము ఎత్తుకొని పోయి అది ఫ్రైని ఇంకా మనం ఆ పచ్చళ్ళకి వేసేసి కలుపుకునేసి వేడి వేడి అన్నం కానీ దోశ, ఇడ్లీ దేంట్లోకి తిన్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే కన్నా కొర్రల అన్నం అయితే వేసుకొని తింటాను. కొర్రలతో ఈరోజు కొర్రలు చేశాను, అందుకనేసి కొర్రల అన్నం వేసుకొని అయితే తింటున్నాను. ఈ కొర్రలేకి కర్రీ ఎక్కువగా తింటే కన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే కర్రీ ఎక్కువగా తినడమే ఇష్టం మామూలుగా, అందుకే నేను కారం కొంచెం తక్కువ వేసి ఎక్కువ కర్రీ తింటూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.